Hi friends, welcome to Anjani Anju channel. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అలాగే ఒక స్పూను బియ్యపిండి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు మానేసేయచ్చు. ముందుగా ఇది మొత్తం పౌడర్ అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి మొత్తం గంటితో. తర్వాత ఒక కప్పు వాటర్ ముందు కొంచెం పోసి కలుపుతున్నానండి. తర్వాత మిగిలిన వాటర్ పోసి కలుపుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన వాటర్ పోసి కలుపుకున్నామండి. మొత్తం మనం అట్లు పిండిలాగా జారుగా కలుపుకోవాలి. దోశ పిండి వచ్చేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోవాలండి. ఈ దోశ పైన వేయటానికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, స్వీట్ కార్ను, ఎల్లో క్యాప్సికము, టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి ముందుగానే. ఇప్పుడు దోశల ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. ఇలా పెనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకొని కొంచెం వాటర్ చినుకులు చల్లేసి ఈ మొత్తం కూడా మనం నీట్గా తుడిచేసుకోవాలండి. టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. ఎందుకంటే మనం వేసేది శనగపిండితో దోశ, అందుకని ఇది మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న శనగపిండి, బియ్యపిండి మొత్తం కలుపుకున్నది దోశలాగా పోసుకోవాలండి. చిన్నగా పలసగా పోసుకోవచ్చు. మనం కలుపుకున్న దోశ పిండి పలసగా ఉంటే చక్కగా పలసగా వస్తుంది. ఈ దోశ పైన టమాటా సూప్ వేసి చక్కగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, Carrot, sweet corn, yellow capsicum, green capsicum, అల్లం వె ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, గ్రీన్ క్యాప్సికము, మెత్తగా చిదిమి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకోవాలండి. కొత్తిమీర, మొత్తం చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇదిగోండి చూడండి, మొత్తం దోశ అంతా కాలిపోయింది. ఇలా రౌండ్గా చుట్టుకొని రెండుగా కట్ చేస్తున్నానండి. రెండుగా కట్ చేసి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. దీనిలోకి మనకి స్వీట్ చట్నీ కానీ లేదా కొత్తిమీర చట్నీ కానీ బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వంట ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.